Hello friends, welcome back to channel. Friends, Kaloji Narayana University of Health Sciences అనగా KNRUHS BSc AHS అనగా బీఎస్సీ పారామెడికల్ సైన్సెస్ అండ్ అదేవిధంగా బీపీటీ అండ్ బీఎస్సీ ఎంఎల్టీకి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ అయితే జరుగుతుంది. ఫస్ట్ ఫేజ్కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ అయితే మనం ఇచ్చాము. ఈ యొక్క వెబ్ ఆప్షన్స్ వచ్చేసి సో జనవరి 8 నుంచి జనవరి 11th వరకు అయితే ఇవ్వడం జరిగింది. సో జనవరి 11th రోజున అయితే క్లోజ్ అయిపోయినాయి web options. So web options ఇవ్వడం అయితే క్లోజ్ అయిపోయినది. సో నెక్స్ట్ వచ్చేసి సీట్ అలాట్మెంట్స్ రావాలన్నమాట మీకు. సో ఈ యొక్క సీట్ అలాట్మెంట్స్ వచ్చేసిన తర్వాత ఏ విధంగా నెక్స్ట్ ప్రాసెస్కి ఏ విధంగా వెళ్ళాలి, సో ఏంటి రిపోర్టింగ్ అంటే ఏంటి, నెక్స్ట్ ఫీజు ఎంత పే చేయాలి, ఎన్ని టైప్స్ ఆఫ్ ఫీజెస్ ఉంటాయి, సో తర్వాత మనకు ఈ యొక్క ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ నచ్చలేదు, సెకండ్ ఫేజ్కి వెళ్ళాలి అంటే ఏ విధంగా మనమైతే ప్రొసీడ్ అయితే అవ్వాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. సో ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. అండ్ అదేవిధంగా పక్కన బెల్ ఐకాన్ ఆప్షన్లో పెట్టుకోండి ప్లీజ్. ఎందుకంటే నేను పెట్టే ప్రతి అప్డేట్స్ మీ యొక్క నోటిఫికేషన్లో రావాలి, మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మీరు అలా చేయాల్సిందే. అండ్ అదేవిధంగా ఒకటి ఏంటి అంటే ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను, 100% రిప్లై ఇస్తాను. మన యొక్క ప్రీవియస్ కామెంట్ చూసుకున్నా కానీ వీటికి రిప్లైస్ ఉన్నాయా లేదో ఒకసారి అయితే చూసుకోండి. సో వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ మనకి వన్స్ మనకి college wise allotment list release చేసిన తర్వాత, అంటే వెబ్సైట్లో ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు మీ యొక్క సెటిల్మెంట్స్ రిలీజ్ అయినాయని చెప్పేసి. సో ఈ విధంగానే ఉంటుంది, ఒక్కసారి అయితే మీరు చూసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి మీ యొక్క నేమ్ ఉంటుంది అనమాట, BSc AHS allied health sciences and BPT and BSc MLT అని చెప్పేసి ఈ యొక్క నేమ్ మాత్రమే చేంజ్ ఉంటుంది. ఇక్కడ BSc ఎన్ అని చెప్పేసి ఉంది కదా, అంటే నర్సింగ్ వాళ్ళది. సో బట్ మనది వచ్చేసి ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇక్కడ college wise allotment list in first phase of counselling same అదే విధంగా ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా సేమ్ ఇదే విధంగా మనకి నేమ్స్ అయితే ఉంటాయి అనమాట. ఓకేనా. సో ఫస్ట్ కాలేజ్ నేమ్ ఇస్తారు, ఇది కాలేజ్ నేమ్. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే కనుక ఇది కాలేజ్ నేమ్, ఓకేనా, ఇది కాలేజ్ నేమ్ ఉంటుంది. సో కింద వచ్చేసి కాలేజ్ యొక్క కోర్స్, ఆ యొక్క కాలేజ్లో ఏ కోర్స్ ఉందో ఆ యొక్క కోర్స్ నేమ్ ఉంటుంది. దానికి మనకి పారామెడికల్ కోర్సెస్ ఉన్నాయి కదా, ఆ యొక్క కోర్స్ నేమ్స్ అయితే వివిధ రకాలుగా ఉంటుందన్నమాట. ఒకటి వన్ బై వన్ అయితే ఉంటుంది. తర్వాత వచ్చేసి మీ యొక్క ర్యాంక్, మీ యొక్క రోల్ నెంబర్ అండ్ మీ యొక్క నేమ్ అండ్ మీ యొక్క కేటగిరీ ఇవన్నీ అయితే ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి మీరు ఈ విధంగా చెక్ చేసుకోవాలి, మీ యొక్క ర్యాంక్ వైజ్గా చెక్ చేసుకుంటారా లేదా నేమ్ వైజ్గా చెక్ చేసుకుంటారా చూసుకోవాలి. సో ఇక్కడ ఎగ్జాంపుల్గా దివ్య ఉందనుకోండి, ఇక్కడ దివ్య వచ్చేసి ఇక్కడ అంటే కాలేజ్ చూసాం మనం వెబ్ ఆప్షన్స్లో ఏ విధంగా ఇచ్చాము, ఫస్ట్ ఈ కాలేజ్ నేమ్ ఇచ్చామనుకోండి, ఇందులోకి వచ్చి ఈ కాలేజ్ నేమ్ చూసుకోవాలి. సో ఎందుకంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ కాలేజెస్ ఉంటాయి కాబట్టి ఏది చెక్ చేసుకోవాలో కొంచెం అంటే ఏ కాలేజ్లో మనకు సీట్ వచ్చిందో తెలియదు అనమాట. అందుకొరకు మీరు వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా ఇచ్చారు అంటే ఎగ్జాంపుల్గా ఇక్కడ ఉస్మానియా మెడికల్ కాలేజ్ ఇచ్చారనుకోండి ఫస్ట్ వెబ్ ఆప్షన్స్లో, లైక్ అనెస్థీషియా టెక్నాలజీలో మీరు ఇచ్చారనుకోండి, అనెస్థీషియా టెక్నాలజీలో మీరు ఇచ్చారు. ఇప్పుడు ఏం చేస్తారు, సో డైరెక్ట్గా ఉస్మానియా మెడికల్ కాలేజీ అనే దాంట్లో ఆ ట్యాబ్లోకి వచ్చేసేయండి ఈ విధంగా. సో ఎగ్జాంపుల్ నేను చూపిస్తాను. ఇది వచ్చేసి ఇక్కడ మనకి చూద్దాం.
సో ఈ విధంగా వచ్చేసి మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా గాంధీ మెడికల్ కాలేజ్ కూడా మనకి ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఆ యొక్క హాస్పిటల్ ఆ యొక్క కాలేజ్ నేమ్ చూసుకొని, ఎక్కడుంది ఆ కాలేజ్ నేమ్ చూసుకొని, కింద కోడ్ చూసుకొని, సో మీరు మీ యొక్క నేమ్ ఉందా లేదా అనేది వన్ బై వన్ చెక్ చేసుకోండి. లేదా కొన్ని పీడిఎఫ్లో సెర్చ్ ఆప్షన్ ఉంటుంది. డైరెక్ట్గా మీ యొక్క rank number or roll number or మీ యొక్క ఫుల్ నేమ్ ఎంటర్ చేసేస్తే డైరెక్ట్గా చూపిస్తుంది. ఓకేనా? సో ఈ రకంగా చూపిస్తుంది. ఈ రకంగా మీకు కలర్ డిస్ప్లే అవుతూ ఈ రకంగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఇదొక కైండ్ ఆఫ్ వేగా మీరైతే మీ యొక్క సీరియల్మెంట్స్ చూసుకోవచ్చు. అండ్ అదేవిధంగా ఇంకో విధంగా కూడా చూసుకోవచ్చు. సో ఇప్పుడు చూపించినటువంటి లిస్ట్ వచ్చేసి మనకి ఈ విధంగానే ఇందులోనే రిలీజ్ అవుతుంది. అండ్ అదేవిధంగా సో మీ యొక్క మొబైల్కి కూడా మెసేజ్ అయితే వస్తుందన్నమాట. మీ యొక్క మొబైల్ నెంబర్కి కూడా మెసేజ్ అయితే వస్తుంది. సో కానీ మీ యొక్క మొబైల్కి మెసేజ్ రాలేదు అంటే దాని అర్థం మీకు సీట్ రాలేదని కాదు. సో ఎందుకు అంటే కొన్నిసార్లు నెట్వర్క్ ఇష్యూస్ వల్ల అలా అవుతుంది. సో దాన్ని బట్టి మీరైతే మెసేజ్ వస్తేనే మాకు సీట్ వచ్చింది అని అర్థం కాదు, గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి మీరైతే ఈ విధంగా కాలేజ్ వైజ్ అలాట్మెంట్ లిస్ట్లో చూసుకున్న తర్వాత సో ఇందులో కనిపించలేదు అనేసి అనుకుంటే డైరెక్ట్గా మీరు మీకు ఇందాక వెబ్సైట్ ఇచ్చినటువంటి సైట్ ఉంది కదా, ఈ యొక్క వెబ్సైట్ ఇచ్చినటువంటి సైట్లోకి వచ్చేసి ఇక్కడ మనకి సో కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇటు రైట్ సైడ్, ఇటు లెఫ్ట్ సైడ్లో మనకి కాలేజ్ మనకి సీట్ అలాట్మెంట్ అని చెప్పేసి కనిపిస్తూ ఉంటుంది. దానిపై క్లిక్ చేసి సో మీరు మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, వన్స్ మీరైతే ఆ యొక్క 6,000 రూపీస్ అమౌంట్ పే చేసేసి మీ యొక్క రోల్ నెంబర్, మీ యొక్క డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. దీనికి గాను మీరు 6,000 రూపీస్ పే చేయాలి అనమాట. 6,000 రూపీస్ పే చేస్తేనే మీకు ఈ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అనేది డౌన్లోడ్ అవుతుంది. చూసుకోండి, ఈ విధంగా ఉంటుంది ఫేజ్ 1 అని చెప్పేసి. సో యాక్చువల్గా మనకి ఇక్కడ బీఎస్సీ AHS అని చెప్పేసి వస్తుంది, అండ్ బీపీటీ అండ్ అదేవిధంగా బీఎస్సీ MLT అని చెప్పేసి వస్తుంది. ఇక్కడ ఈ విధంగా మనకి కాలేజ్ అండ్ కోర్స్ నేమ్ అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. మీకు ఏ కాలేజ్లో సీట్ వచ్చింది ఏంటి అనేది ఈ విధంగా కనిపిస్తుంది. దాని తర్వాత దాని కింద వచ్చేసి ఏ యొక్క కోర్స్లో సీట్ వచ్చిందో కదా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఇందులో ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చి ఉంటారు. ఏంటి అంటే మీరు కనుక ఇందులో ఆనర్ బిఫోర్ రిపోర్టింగ్ చేయలేదు అంటే, సో రిపోర్టింగ్ చేయలేదంటే మీ యొక్క సీట్ క్యాన్సిల్ అవుతుంది, ఎప్పటివరకు లాస్ట్ డేట్ రిపోర్టింగ్కి కూడా అని చెప్పేసి ఇస్తూ ఉంటారనమాట. సో మనకి అది కూడా నేను అప్డేట్ చేస్తాను మీకు. సో ఒకటి ఏంటి అంటే మనకి ఒక 5 డేస్ టైం ఇస్తారు. ఈ యొక్క 5 డేస్ లోపు రిపోర్టింగ్ చేయాలి. రిపోర్టింగ్ అంటే ఏంటి అన్న అని చూస్తే కనుక, సో రిపోర్టింగ్ అంటే మీ యొక్క ట్యూషన్ ఫీజ్ పే చేయాలి. ట్యూషన్ ఫీజ్ అంటే మీరు ఫస్ట్ ఇయర్లో మీకు స్కాలర్షిప్ వచ్చినా రాకపోయినా మీరైతే ఈ యొక్క అమౌంట్ అయితే యూనివర్సిటీకి పే చేయాలన్నమాట. ట్యూషన్ ఫీజు కాలేజీకి పే చేయాలి. ఓకేనా? ఇది ఎంత ఉంటుందన్న అని చెప్పేసి అనుకుంటే కనుక, సో ఇది నియర్లీ 25,000 నుంచి 45,000 వరకు కూడా ఉండొచ్చు. ఓకేనా? 25,000 to 45,000 వరకు ఉండొచ్చు. కాలేజ్ టు కాలేజ్ వ్యారీ ఉంటుంది, కోర్స్ టు కోర్స్ అయితే వ్యారీ ఉంటుంది. లాస్ట్ ఇయర్ అయితే చాలా ఎక్కువ ఉండే, మరి ఈ ఇయర్ ఎంత ఉంటుందో చూడాలన్నమాట. ఒక్కసారి మనకి రిపోర్టింగ్ స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఓకేనా? సో ఇది కాలేజ్ టు కాలేజ్ వ్యారీ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఓకేనా? అండ్ అదేవిధంగా నెక్స్ట్ మళ్ళీ మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
Along with 2 sets of xerox కాపీస్తో మీరైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏంటి అన్న అని చూసా కనుక మీ యొక్క 10th memo, మీ యొక్క ఇంటర్మీడియట్ మెమో, మీ యొక్క స్టడీ సర్టిఫికేట్స్ ఫ్రమ్ 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు బోనఫైడ్ సర్టిఫికేట్స్ అండ్ అవిటితో పాటుగా మీ యొక్క 2 passport size photographs and caste and అదేవిధంగా income certificate and resident certificate if applicable అది కూడా తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఈ యొక్క సర్టిఫికేట్స్ అన్ని మీరు ఇవ్వాల్సి ఉంటుంది. సో మీకు ఈజీ వేలో చెప్పాలి అంటే మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ యొక్క సర్టిఫికేట్స్ ఏవైతే కనిపిస్తున్నాయో, సో ఇందులో ఈ యొక్క సర్టిఫికేట్స్ అన్ని మీరు ఒరిజినల్గా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే మీ యొక్క ఎస్ఎస్సి మార్క్స్ మెమో అండ్ అదేవిధంగా intermediate memo and study certificate from 9th నుంచి 10th వరకు అన్నారు. సారీ, ఇందాక 6th నుంచి అన్నాను. సో ఓల్డ్ ప్యాటర్న్లో ఆ విధంగా తీసుకుంటుండే. సో 9th నుంచి 10th వరకు అండ్ స్టడీ సర్టిఫికేట్ ఇంటర్మీడియట్ ఫీ కూడా 4 ఇయర్స్కి సంబంధించినటువంటి స్టడీ సర్టిఫికేట్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అండ్ టీసీ ఒరిజినల్ టీసీ అయితే కావాలన్నమాట. ఓకేనా? అండ్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎవరైతే ఓసీ క్యాండిడేట్స్ ఉన్నారో మీకు సంబంధించిన EWS certificate and latest caste certificate and మీ యొక్క పేరెంటల్ ఇన్కమ్ అండ్ మీ యొక్క ఆధార్ కార్డ్ ఇది జిరాక్స్ సరిపోతుంది. And bridge course certificate if ఎవరైనా వొకేషనల్ స్టూడెంట్స్ ఉంటే కనుక మీకు సంబంధించిన బ్రిడ్జ్ కోర్స్ సర్టిఫికేట్ తీసుకోవాలి. అండ్ ఇందాక చెప్పినట్టుగా పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రఫీ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మీకు సంబంధించిన సర్టిఫికేట్ అయితే తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఈ యొక్క సర్టిఫికేట్స్ అన్ని ఒరిజినల్గా మీరైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది రిపోర్టింగ్ టైంలో. వీటితో పాటు సో కొన్ని కాలేజ్ వాళ్ళు బాండ్స్ కూడా అడుగుతారనమాట. బాండ్స్ ఏంటి అంటే మేము if in case ఈ యొక్క కోర్స్ ఈ కాలేజ్లో కంప్లీట్ చేయని ఎడల, సో డిస్కంటిన్యూ చేసే ఎడల ఈ యొక్క ఫుల్ 4 ఇయర్స్ 3 ఇయర్స్కి సంబంధించిన అమౌంట్ ఎంత అవుతుందో, 3 lakhs అవుతుందా, 4 lakhs అవుతుందా, ఈ యొక్క అమౌంట్ మొత్తం మేము పే చేస్తాము అన్నట్టు ఒక బాండ్ అడుగుతారు. సో ఆ యొక్క బాండ్ కొన్ని కాలేజ్ అడుగుతారు, కొన్ని కాలేజ్ అడగరు అనమాట. సో వాళ్ళు అడిగితే ఇచ్చేసేయండి, లేదంటే లేదు. ఓకేనా? సో ఒరిజినల్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. అండ్ అదేవిధంగా మీ యొక్క ట్యూషన్ ఫీజు ఎంత ఉంటే అంత పే చేయాల్సి ఉంటుంది. సో ట్యూషన్ ఫీజు పైన క్లారిటీ లేదు, ఎందుకంటే కాలేజ్ టు కాలేజ్ అయితే డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి సో ట్యూషన్ ఫీజు పే చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క ట్యూషన్ ఫీజు పే చేసి ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇచ్చేసి అండ్ అలాట్మెంట్ ఆర్డర్ ఇందాక చూపించినటువంటి అలాట్మెంట్ ఆర్డర్ కూడా ఇచ్చేస్తే, సో ఆ కాలేజ్లో ఏ కాలేజ్లో అయితే మీకు సీట్ వచ్చిందో ఆ కాలేజ్లో సబ్మిట్ చేసేస్తే మీకు రిపోర్టింగ్ కంప్లీట్ అయిపోయినట్టు. ఇది రిపోర్టింగ్ ప్రాసెస్ అనమాట. ఓకేనా? అండ్ ఇప్పుడు వచ్చేసి సీట్ అలాట్మెంట్స్ ఎప్పుడు వస్తాయన్న అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక, సో ఈ యొక్క సీట్ అలాట్మెంట్స్ అయితే మనకి ఇప్పుడు సంక్రాంతి తర్వాత అయితే మనకి వస్తుందన్నమాట. ఎందుకంటే ఇప్పటికే లాగ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే మనం అయితే రేపు వెనస్డే, రేపు అయితే మన పండుగ ఉంది 2-3 ఈ యొక్క 2 డేస్ అయితే. సో మోస్ట్లీ అయితే మనకి ఫ్రైడే అయితే రావచ్చు అండ్ ఫ్రైడే ఆర్ సాటర్డే అయితే రావచ్చు అనమాట. ఓకేనా? ఫ్రైడే ఆర్ సాటర్డే అయితే రావచ్చు, వచ్చే అవకాశం అయితే ఎక్కువ ఉంది. ఎందుకంటే లాగ్ అయిపోయింది అని చెప్పేసి ఇప్పటికే సో యూనివర్సిటీ వాళ్ళు కూడా కొంచెం ఫాస్ట్గానే పెట్టే యోచనలో అయితే ఉన్నారనమాట. ఫ్రైడే ఆర్ సాటర్డే అయితే మనకి సీట్ అలాట్మెంట్స్ అయితే వస్తాయి. వచ్చిన తర్వాత మనకి 5 డేస్ అయితే రిపోర్టింగ్ టైం ఇస్తారు. ఆ యొక్క రిపోర్టింగ్ టైం ఏంటి అంటే మీరు ఇందాక చెప్పినటువంటి ప్రాసెస్ మొత్తం చేయాలన్నమాట. రిపోర్టింగ్ టైం అంటే అది. సో ఆ యొక్క టైమింగ్ లోపు మీరు original certificates and tuition fee and university fee pay చేసి అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకొని ఈ యొక్క 3 3 ఏవైతే ఫీల్డ్స్ ఉన్నాయో అవన్నిటిని మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాలేజీకి వెళ్ళి ఫిజికల్గా ఎవరైతే స్టూడెంట్ ఉన్నారో వీళ్ళు మాత్రమే వెళ్ళి మీరు రిపోర్టింగ్ అంటే సీట్ కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో సీట్ కన్ఫర్మ్ ఫేజ్ 1లో నేను చెప్తున్నాను. ఫేజ్ 1లో ఎవరైతే రిపోర్టింగ్ అంటే ఏ కాలేజీలో అయితే సీట్ వచ్చిందో ఆ కాలేజీకి వెళ్ళి రిపోర్టింగ్ చేశారో సో సెకండ్ ఫేజ్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయడానికి ఉంటుంది. సో లేదు నాకు ఫేజ్ 1లో వచ్చిన కాలేజ్ నచ్చలేదు, సో నేను రిపోర్ట్ చేయను అని అలానే ఉంటే మాత్రం సీట్ క్యాన్సిల్ అవుతుంది. అండ్ మీరు సెకండ్ ఫేజ్కి వెళ్ళడానికి కూడా ఛాన్స్ అయితే ఉండదు. సో రిపోర్టింగ్ చేస్తేనే సెకండ్ ఫేజ్కి ఛాన్స్ ఉంటుంది, లేదు అంటే లేదు. ఓకేనా? సో అదే ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదు అనుకుంటే సెకండ్ ఫేజ్కి మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు. ఎందుకంటే వెబ్ ఆప్షన్స్ ఇచ్చినప్పటికీ కూడా మీకు సీట్ రాలేదు కాబట్టి మీకు ఛాన్స్ ఉంటుంది, సెకండ్ ఫేజ్లో కూడా ఆప్షన్స్ ఇవ్వచ్చు. లేదు ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చింది, నేను రిపోర్టింగ్ చేయకుండా సెకండ్ ఫేజ్కి వెళ్తాను అంటే కుదరదు అనమాట. సో ఈ రకంగా అయితే ఉంటుంది ఇది విషయం. సో ఈ యొక్క విషయాన్ని అయితే మీ ఫ్రెండ్స్ అయితే పంచుకోండి. అండ్ ఇలాంటి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, డెఫినెట్గా నేనైతే హెల్ప్ చేస్తాను. ఓకేనా? That's it. Thank you for watching this.